హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము భూమికి ఆకాశానికి మధ్య వారధుల హిల్ స్టేషన్లను గురించి తెలుసుకుందాము. వేసవి తాపం నుంచి బయటపడి కొద్ది రోజులు హాయిగా సేద తీరుదాము అనుకునే వారికి మొదట గుర్తొచ్చేవి చల్లగా పలకరించే ఊటీ, కొడైకెనాల్, డార్జిలింగ్ లాంటి ప్రాంతాలు. అక్కడ టూరిస్టుల తాకిడి ఎక్కువే. అలా కాకుండా ప్రశాంతమైన ఉంటూ వీలైనంత ఎక్కువ ప్రకృతిని ఆస్వాదించాలనుకునేవారు ఈ ప్రాంతాలను వెళ్ళవచ్చు. మన దేశంలో అతి చిన్న హిల్ స్టేషన్ ఈ మాథేరాన్. అదొక్కటే దీని ప్రత్యేకత కాదు. ఇక్కడ ఏ రకమైన వాహనాలని అనుమతించరు. ఆఖరికి సైకిల్ కూడా నడపటానికి లేదు. ఇక్కడ పర్యటించాలంటే మనుషులు లాగే రిక్షాలు, గుర్రాలపైనే ఆధారపడాలి. రణగొణ ధ్వనులు మాకొద్దు, శబ్ద కాలుష్యానికి దూరంగా కొద్ది రోజులు ప్రశాంతంగా గడుపుదాం అనుకునే వారికి మాథేరాన్ మించిన ఎంపిక మరొకటి లేదు. మహారాష్ట్రలోని పశ్చిమ కనుమల్లో కొలువైన ఈ చిన్న గ్రామం మాథేరాన్కు రావాలంటే ముంబైకి దగ్గరగా ఉండే నేరల్ ప్రాంతం నుంచి ఇక్కడికి వరకు టాయ్ ట్రైన్లో రావాలి. అక్కడ నుంచి రిక్షాలెక్కి గుర్రాలపైన స్వారీ చేసి హిల్ స్టేషన్లో విహరించాల్సి ఉంటుంది. Panorama point, monkey point, echo point, Charlotte సరస్సు ఇలా ఎన్నో ఆకర్షణలు ఇక్కడ ఉన్నాయి. పచ్చదనాలకు కున్నూరు. నీలగిరి కొండల్లో దాగిన అద్భుతమైన ఈ కున్నూరు ఊటీ నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కనుచూపు మేర పచ్చగా పరుచుకున్న తేయాకు తోటలు ఒకవైపు, ఆకాశాన్ని తాకే నీలగిరి చెట్లు మరొకవైపు. కున్నూరు అందాలను చూడాలంటే అక్కడి డాల్ఫిన్స్లోని పాయింట్కి వెళ్ళి చూడాల్సిందే. బ్రిటిష్ కాలం నాటి కోటలు, టిప్పు సుల్తాన్ నిర్మించిన బకాసుర మలైకోట ఇక్కడున్న మరికొన్ని విశేషాలు. దాదాపు 100 సంవత్సరాలుగా నడుస్తున్న టీ ఎస్టేట్లు కూడా ఇక్కడ ఉన్నాయి. టీ లవర్స్కు ఈ తేయాకు రుచులను ఉచితంగా ఆస్వాదించవచ్చు, నచ్చితే కొనుక్కోవచ్చు. శివుడు నివాసం ఉండే కల్ప. శీతాకాలంలో శివుడు నివాసం ఉంటాడని భావించే కిన్నోర్ కైలాస పర్వతం నడుమ ఉంటుంది. కల్ప హిల్ స్టేషన్ హిమాచల్ ప్రదేశ్లోని కిన్నోర్ జిల్లాలో ఉంది. ఇండో టిబెట్ సరిహద్దులో ఉండటంతో అటు బౌద్ధము ఇటు హిందూ సాంప్రదాయం కలగలిపిన సంస్కృతి అడుగడుగునా కనిపిస్తూ ప్రకృతి రమణీయాలతో పాటు ఆధ్యాత్మిక సౌరభాలను ఎదజల్లుతుంది. అలనాటి రాచరికపు గుర్తులుగా నిలిచిన కోటలని, రోజంతా వివిధ రంగుల్లో కనిపించే కైలాసగిరులను చూడటానికి ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వస్తారు. సిమ్లా నుంచి ఇక్కడికి బస్సులో రావచ్చు. మినీ స్విట్జర్లాండ్ ఖజ్జియార్. ఆల్ప్ పర్వతాలను పోలిన కొండలు, చుట్టూ ఎత్తైన దేవదారు చెట్లు ఇవన్నీ కలిసి ఈ ప్రాంతాన్ని మినీ స్విట్జర్లాండ్ అని పిలిచేలా చేశాయి. హిమాచల్ ప్రదేశ్లోని చంబా జిల్లాలో ఉంది ఈ ప్రాంతం. సాహసాలు చేయాలని ఉబలాటపడే వారికి ఇంతకు మించిన హిల్ స్టేషన్ మరొకటి ఉండదేమో. జిప్ లైనింగు, పార్లా గైడింగు చేయడానికి అనువుగా ఉంటుంది ఖజ్జియార్ నాగ్. దేవాలయంతో పాటు కాలా టాపు వైల్డ్ లైఫ్.